ఓడ నడుపువాడు కోరిన చోటలా ఒక పెద్ద ఓడను చాలా చిన్న చుక్కనితో నడిపించినట్లుగా, ఒక నాలుక చిన్న భాగమే అయినప్పటికీ సరిగ్గా ఉపయోగించినప్పుడు గొప్ప కార్యాలను సాధించగలదు. అది ప్రజలను రక్షించగలదు లేదా వారిని చంపగలదు. నాలుకను సక్రమంగా ఉపయోగించినట్లయితే అది మనిషిని నాశనంలోకి నడిపించగలదు. తెలివిగా ఉపయోగించినట్లయితే అది శ్రేయస్సును తీసుకురాగలదు. నాలుక యొక్క శక్తి గొప్పది. మంచి కొరకు ఉపయోగించినప్పుడు అది ఉత్తమమైన సాధనంగా మార్చబడును. ఏమైనా చెడు కొరకు ఉపయోగించినప్పుడు అది దారుణమైన ఫలితాలను తీసుకురాగలదు. కఠినమైన నాలుకలు గల ప్రజలు అనైక్యతను కలుగజేయును. ప్రజలు మృదువైన ఆహారాన్ని ఇష్టపడినట్లుగానే మాటల విషయంలో కూడా అలాగే ఉంటుంది. మీరు దేవుని కృపగల వాక్యముల ద్వారా నిత్య జీవమును పొందుకున్నారు. మీరు మీ నాలుకను మేలు కొరకు ఉపయోగించవలెను మరియు దానిని మీకు అనుగ్రహించిన దేవునికి సేవ చేయవలెను. ఆదికాండము గ్రంథం ప్రకారం సృష్టి ప్రారంభం నుండి అబద్ధం చెప్పుటకు సర్పము తన నాలుకను ఉపయోగించెను. అబద్ధ నాలుక చేత మోసగించబడటం కూడా పాపంగా పరిగణించబడుతుంది. మీరు మీ విశ్వాసం యొక్క కేంద్రంగా దేవుని వాక్యమును పట్టుకోవలెను. కానీ శోధన సమయాలలో మిమ్మల్ని మీరు సమర్థించుకునే మాటలు దేవుని వాక్యము కంటే చాలా ఆకర్షణీయంగా కనబడును. తీయని మాటల చేత శోధించబడినప్పుడు చెడు విషయాలను కూడా ఆకర్షణీయంగా కనిపించును మరియు దేవుని వాక్యాన్ని మర్చిపోయేలా చేస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండవలెను. సనగటం మరియు ఫిర్యాదు చేయడం అనగా అపవాది నుండి వచ్చే ఆహ్వానాన్ని అంగీకరించడం లాంటిది. ఫిర్యాదులు మరియు అసంతృప్తులను వినడం వల్ల దేవుని పట్ల మీ కృతజ్ఞత భావం తగ్గిపోవును. ఫిర్యాదులతో కూడిన ఒక మాట మీ ప్రక్కన ఉన్న ఒక వ్యక్తినే కాక సభ్యులందరినీ ఫిర్యాదుదారులుగా మార్చగలదు. దేవుని వాక్యమునకు కట్టుబడి ఉండని సనిగే నాలుకను మీరు వెంబడించకూడదు. దేవుని యొక్క కుమారులు మరియు కుమార్తెలు ఇతరులకు మేలు కలిగించే మాటలను మాట్లాడవలెను. శోధనకు నడిపించి హానికరమైన మాటలు కాదు.
మీ రక్షణ పట్ల మీరు దేవునికి కృతజ్ఞతలు తెలిపినప్పుడు సభ్యులు అందంగా కనబడతారు మరియు సత్యము అద్భుతంగా కనబడును. మన సభ్యులు దురసలు కారు, కానీ మరి యొక్క ఆత్మను రక్షించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వారు తమ ప్రయాసమునంతా ఉంచుచున్నారు. వారు నిజంగా దేవదూతలు. ఏ చింతలు లేని పరలోక రాజ్యానికి వెళ్ళినందుకు మేమెంత సంతోషంగా ఉన్నాము. ఇలాంటి సంభాషణలు కలిగి ఉండటం ఎల్లప్పుడూ మంచిది. అప్పుడు మీరు చాలా తరచుగా నేను నిజంగా సంతోషంగా ఉన్నాను అని ఆలోచించగలుగుతారు. మృదువైన నాలుకను కలిగి ఉండటం అనగా ఇదే. కఠినమైన మాటలకు బదులుగా దయచేసి ఎల్లప్పుడూ వినేవారికి మనోహరంగా మరియు ఆనందంగా ఉండే మృదువైన మాటలను మాట్లాడండి. కుటుంబంలో భార్యాభర్తల మధ్య తగదాలు లేదా పిల్లలతో వాదనలు అన్ని మాటల వల్లనే ఉత్పన్నమవుతాయి. సమాజంలో మరియు విశ్వాసపు జీవితంలో ఎదుటివారి కోపాన్ని చల్లార్చే మృదువైన మరియు దయగల మాటలతో మాట్లాడటం ప్రేమతో కూడిన క్రియ. అందమైన పదాలు మార్పిడి చేయబడిన చోట నవ్వు వికసిస్తుంది. మంచిగా మాట్లాడటం సంతోషాన్ని ఇవ్వదా? ఇప్పుడు మీ నాలుక దేవుణ్ణి వెదకవలెను, ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండవలెను మరియు మారుమనస్సు యొక్క ప్రార్థనను ఆయనకు అర్పించవలెను. పరిసయ్యుడు తన గురించి అతిశయించుకున్నప్పుడు సుంకరి మారుమనస్సు యొక్క ప్రార్థన చేశాడు. ఒక నాలుక రక్షణను తీసుకురాలేని ప్రార్థనను, మరి ఒక నాలుక దేవునికి చాలా ప్రీతికరమైన ప్రార్థనను అర్పించెను. వినయగల నాలుకను కలిగి నేను పాపిని అని చెప్పిన సుంకరి యొక్క వినయపూర్వకమైన ప్రార్థనను దేవుడు అంగీకరించారు. మీరు దేవునికి కృతజ్ఞతలు చెల్లించిన, ఆయనను వెతికిన, మారుమనసు పొందిన, ప్రార్థించిన సమయమే మీరు మీ నాలుకను అత్యంత అందంగా ఉపయోగించే సమయము. దేవుడు తాను ప్రేమించు వారికి మరియు తన వాక్యమును గైకొను వారికి వారసత్వముగా అందమైన పరలోక రాజ్యమును ఇచ్చునని వాగ్దానం చేశారు. ఏ కన్ను చూడని, ఏ చెవి వినని, ఏ హృదయమునకు గోచరం కానంత చాలా అందంగా ఉంటుంది.
మీరు రక్షింపబడ్డారు కాబట్టి మీ నాలుక ఎల్లప్పుడూ సంతోషంతో నిండిన మాటలను మాట్లాడవలెను. దేవుడు మీకు రక్షణను అనుగ్రహించి పరలోక రాజ్యంలో ప్రవేశించేలా అనుమతించారు కనుక దయచేసి నిరంతరంగా ప్రార్థించండి. అన్ని పరిస్థితులలో కృతజ్ఞతలు చెల్లించండి మరియు తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారికి అధిక మహిమ చెల్లిస్తూ అనేక మంచి ఫలాలను ఫలించండి.